Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న పాలపల్ల కోడెలు ఫండ్స్ వీడియోలో చూస్తున్నారు కదా. వీటితో పాటు ఆరు పళ్ళ కోడెలు రెండు జతలు అయితే అమ్ముతున్నారు రైతు నాగరాజు. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఉమ్మడి నల్గొండ జిల్లా నారాయణపురం మండలం మల్లారెడ్డిగూడెం గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు నాగరాజుకు చెందిన ఈ యొక్క కోదాడలో తెచ్చిన పాలపల్ల కోడెదూడల ఫండ్స్. ఇవి అన్ని పనులు అయితే చేస్తున్నాయంట. వీటి ధర 1,40,000 చెప్పారు, 1,40,000 రూపాయలుగా చెప్తున్నారు ఫండ్స్. టైర్ బేటాల ప్రాక్టీస్ కూడా ఉందంట వీటికైతే. మరి వీటితో పాటు ఇంకొక జత ఆరు పళ్ళ కోడెలు ఈడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ వీడియోలో. ఈ కోడెలు కూడా అమ్ముతున్నారు. ఇవి కూడా వ్యవసాయ పనులకు కానీ ఎద్దుల బండికి కానీ పర్ఫెక్ట్గా పోతాయట. వీటి ధర 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఈ రెండు జతలు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉంది నెంబర్ వచ్చేసి 6309010826, 6309010826. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా వారిని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.